ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం అమెరికా అని చాలామంది భావన. కానీ ప్రపంచం దృష్టిలో ఒక నిర్లక్ష్యంగా కనిపించే దేశం అమెరికాను ఎలా ప్రభావితం చేస్తుందో తెలియడం షాకింగ్ విషయం. ఆ దేశం పేరు సౌదీ అరేబియా. ఒక్క క్షణం ఆలోచించండి, ప్రపంచాన్ని తేలిగ్గా మార్చగలిగే ఆయిల్, అదే ఆయిల్ను అధికంగా ఉత్పత్తి చేసే దేశం, అదే అమెరికాకు అత్యవసరమైన వ్యూహాత్మకమైన భాగస్వామ్యం. ఇక్కడే కథ మొదలవుతుంది. నిజం చెప్పాలంటే అమెరికా ప్రపంచాన్ని ఏలుతున్నట్టు కనిపించినా నిజంగా కొన్ని విషయాల్లో సౌదీ అరేబియా అమెరికాను నియంత్రిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది ఒక సింపుల్ ఆయిల్ ఎక్స్పోర్టింగ్ దేశం నుంచి ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే దేశంగా ఎలా మారిందో చెప్పే కథ ఇది. 20వ శతాబ్దం ప్రారంభంలో సౌదీ అరేబియా బాగా పేద దేశం. హజ్ యాత్ర మూలంగా టూరిజం మీదే ఆ దేశం ఆధారపడేది. కానీ 1938లో దహరన్ అనే ప్రాంతంలో స్టాండర్డ్ ఆయిల్ ఆఫ్ కాలిఫోర్నియా కంపెనీకి భారీగా నూనె నిల్వలు దొరికాయి. ఈ గనులను గుర్తించడంతో సౌదీ తలరాత మారిపోయింది. ఒకరికి ఆయిల్ అవసరం, మరొకరికి రక్షణ అవసరం. ఇది వాణిజ్య సంబంధాల కంటే ఎక్కువ. ఇది గ్లోబల్ పాలిటిక్స్ను నిర్ణయించే బంధం. సౌదీ అరేబియా ఆయిల్ ఇచ్చింది, అమెరికా మిలిటరీ ప్రొటెక్షన్ ఇచ్చింది. రెండు ఒకదానికొకటి సహకరించుకున్నాయి. Win and win situation. ఇక రెండు ఒకదానికొకటి అవసరం ఉన్నట్టే. రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ ఆయిల్ అమెరికాకు, అలైడ్ దేశాలకు ఎంత అవసరమైందో అప్పుడు తెలిసింది. అప్పుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ 1943లో సౌదీ అరేబియా అమెరికా డిఫెన్స్కి కీలకమని ప్రకటించాడు. 1945లో రూజ్వెల్ట్, అబ్దుల్ అజీజ్ వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. ఆయిల్ సరఫరా చేస్తాం, మీరు మమ్మల్ని రక్షించాలి. ఇది కేవలం వ్యాపార ఒప్పందం కాదు, ఇది గ్లోబల్ పవర్ బ్యాలెన్స్ని ప్రభావితం చేసే డీల్. ఇక 1973లో OPEC ఆధ్వర్యంలో సౌదీ అరేబియా అమెరికాపై ఆయిల్ ఎంబార్గో విధించింది. ఎందుకంటే అమెరికా ఇజ్రాయిల్ని సపోర్ట్ చేసింది. దీనివలన అమెరికా బాగా దెబ్బతింది. తర్వాత ఏడాది 1974లో అమెరికా Saudi Arabia పెట్రోడాలర్ ఒప్పందాన్ని చేసుకుంది. ఇది గ్లోబల్ ఎకనామీని మార్చేసింది. ఈ ఒప్పందం ప్రకారం సౌదీ అరేబియా తన ఆయిల్ మొత్తం అమెరికా డాలర్స్లో మాత్రమే అమ్మాలి. ప్రపంచ దేశాలకి ఆయిల్ కొనాలంటే ముందుగా డాలర్కి మార్చుకోవాలి. దీనివలన అమెరికా డాలర్ గ్లోబల్ కరెన్సీగా నిలిచింది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను తలకిందులు చేసింది. ప్రపంచంలో ఆయిల్ కొనాలంటే అమెరికా డాలర్ చేతిలో ఉండాల్సిందే. ఇక ఇటీవల సౌదీ అరేబియా అణుశక్తి అభివృద్ధిపై దృష్టి సారించడంతో అమెరికాకి అనుమానాలు పెరిగాయి. అమెరికా మద్దతుతో సౌదీ అణుశక్తిని పాశ్చాత్యులకు వినియోగిస్తుందా అనే భయం పట్టుకుంది అమెరికాకి. ఇరాన్ ఆల్రెడీ అణుశక్తి అభివృద్ధి చేస్తోంది. అదే దిశగా సౌదీ వెళితే మిడిల్ ఈస్ట్లో అణు ఆయుధాల పోటీ తాలూకు ముప్పుగా మారుతుంది. 2024లో బ్రిక్స్ కూటమిలో సౌదీ అరేబియా సభ్యత్వాన్ని స్వీకరించడం ఇది డాలర్ ఆధిపత్యానికి గట్టి పోటీగా మారింది. బ్రిక్స్ కూటమి అంటే Brazil, Russia, India, China, South Africa. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను డాలర్కు ప్రత్యామ్నాయ మార్గంగా మార్చాలన్న లక్ష్యంతో ముందుకు వెళుతున్నాయి. ఇక జియోపాలిటికల్ విషయంలో సౌదీకి ఉన్న స్థానం చాలా ప్రత్యేకం. ఒకవైపు పర్షియన్ గల్ఫ్ ఉంది. ఇక్కడ ఇరాన్, ఇరాక్ వంటి దేశాలు ఉండడం వల్ల అమెరికా ఎప్పుడూ టెన్షన్లో ఉంటుంది.
ఇరాన్ 1979లో ఇస్లామిక్ రెవల్యూషన్ తర్వాత అమెరికాకి శత్రువు అయింది. హర్మూజ్ స్ట్రైట్ని బ్లాక్ చేస్తామంటూ బెదిరించింది. అదే రూట్లో ప్రపంచానికి 20% ఆయిల్ సప్లై అవుతుంది. ఇది కట్ అయితే అమెరికా సహా ప్రపంచం ఆర్థికంగా కుప్పకూలుతుంది. ఇక ఇంకోవైపు రెడ్ సీ ఉంది. బాబ్ ఎల్ మందేబ్ స్ట్రీట్లో 12% వరల్డ్ ట్రేడ్ జరుగుతుంది. అక్కడ యెమెన్ ఉంది. ఇక్కడ హౌతీ రెబెల్స్ అమెరికా, ఇజ్రాయెల్ ఈ షిప్స్ని టార్గెట్ చేస్తున్నారు. అది కూడా అమెరికా స్ట్రాటజీ వ్యూహానికి పెద్ద సమస్య. అంటే సౌదీ అరేబియా రెండు మెయిన్ జియోపాలిటికల్ చోక్ పాయింట్స్ మధ్యలో ఉంది. ఈ కారణంగా అమెరికా ఎలాగైనా సౌదీతో సంబంధాలు బలోపేతం చేసుకోవాల్సిందే. అంతేకాకుండా జియోపాలిటిక్స్లో అమెరికా ఎక్కడ నడుస్తుందో అక్కడ సౌదీ కూడా పక్కనే నడవాల్సిందే. సౌదీ ఇప్పుడు అమెరికాలోని ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకి భారీ దానం చేస్తోంది. హార్వర్డ్, జార్జ్ టౌన్, ఎల్ఏ వంటి వాటికి సౌదీ ఫండింగ్ ద్వారా కొన్ని మౌలిక సమాచార కోర్సులు కూడా ప్రభావితం అవుతున్నాయి. అమెరికాలో ముస్లిం సంప్రదాయాలను సానుకూలంగా చూపించేలా కొంత మీడియా ఫండ్ చేసే కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఇది సాఫ్ట్ పవర్ వ్యూహంలో భాగం. తమ దేశాన్ని ఉత్తమంగా చూపించుకునేందుకు విద్యా విధానాల్లో అలాగే విద్యా వ్యవస్థల్లో పెట్టుబడులు పెట్టడం. కానీ 2021లో 9/11 అటాక్ తర్వాత పరిస్థితి కొంతకాలం నెమ్మదించింది. ఎందుకంటే ఆ దాడిలో పాల్గొన్న 19 మందిలో 15 మంది సౌదీ నుంచి వచ్చారు. అయినా ఈ విషయం మీద పెద్దగా చర్చించకుండా రెండు దేశాలు స్ట్రాటజిక్గా ఫాల్అవుట్ మేనేజింగ్ చేసుకున్నాయి. 2003లో ఇరాక్పై అమెరికా దాడి చేసినప్పుడు కూడా సౌదీ బహిరంగంగా మద్దతు ఇవ్వకపోయినా అండగా ఉండింది. అమెరికా విమానాలకి తమ వైమానిక స్థలాన్ని ఉపయోగించుకునేందుకు అనుమతించింది. ఇక 2010 తర్వాత Obama government human rights, Yemen యుద్ధం వంటి అంశాలపై సౌదీని విమర్శించడం ప్రారంభించాయి. అంతేకాకుండా 2015లో అమెరికా ఇరాన్ న్యూక్లియర్ ఒప్పందం కూడా సౌదీకి కోపం తెప్పించాయి. తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. తమ ప్రత్యర్థికి ఛాన్స్ ఇస్తున్నారని భావించింది. కానీ 2017లో ట్రంప్ అధ్యక్షుడయ్యాక పరిస్థితి పూర్తిగా మారింది. ట్రంప్ సౌదీకి అనుకూలంగా వ్యవహరించాడు. కాంగ్రెస్ సౌదీకి మిలిటరీ సపోర్ట్ ఆపాలంటే ట్రంప్ వేటో వేశాడు. ట్రంప్ కుమారుడు ఎరిక్ ఓ సందర్భంలో సౌదీ మా కుటుంబం లాంటి దేశం అన్న మాట వాడడం ఇబ్బందికరంగా మారింది. ఇక పాలిటిక్స్ వదిలేసి స్పోర్ట్స్ రంగంలోకి చూస్తే UFC, boxing, golf, automobile racing వంటివి సౌదీ పెట్టుబడుల భాగంగా మారిపోయాయి. ఎందుకంటే ఇవి కేవలం క్రీడలు కాదు, ఇవి ప్రపంచానికి ఒక జాతీయ ప్రతిష్టను చూపే గొప్ప మార్గాలు. దీని ద్వారా సౌదీకి వ్యతిరేకంగా ఉన్న వార్తల్ని నియంత్రించడం, ప్రజల అభిప్రాయాన్ని మెరుగుపరచడం లక్ష్యం. ఇది కేవలం ఇమేజ్ బిల్డప్ మాత్రమే. ఇక ఇవన్నీ కాకుండా సౌదీ ఇప్పుడు AI technology, social media, American స్టార్టప్లలో భారీగా పెట్టుబడులు పెడుతోంది. ఈ పెట్టుబడుల వలన అమెరికాకు సౌదీ ప్రాధాన్యం మరింత పెరుగుతోంది. ఓపెక్లో లీడర్గా ఉండడం వల్ల ఆయిల్ ఉత్పత్తిని తగ్గించడం లేదా పెంచడం ద్వారా గ్లోబల్ ఆయిల్ ధరలపై ప్రభావం చూపించడం కూడా అమెరికా మీద ప్రభావం చూపించే పద్ధతిగానే మారిపోయింది. ఇక సౌదీ ఓవైపు ఆయిల్ విక్రయించుకుంటూనే మరోవైపు ఆ ఈవీ ఇండస్ట్రీలో కూడా అడుగు పెడుతోంది. ల్యూసిడ్ మోటార్స్ అనే అమెరికన్ ఈవీ కంపెనీలో బాగా పెట్టుబడులు పెట్టింది. ఇది తెలివైన వ్యూహం. భవిష్యత్తులో ఆయిల్ తగ్గినా సౌదీకి ఈవీ రంగం ద్వారా ఆదాయం వచ్చి పడుతుంది. ఇలా రెండు నౌకల్లో ఒకే పాదంతో ట్రావెల్ చేస్తూ డబ్బు సంపాదించడం అనేది సౌదీ అరేబియాకి వెన్నతో పెట్టిన విద్య.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.